ఈరోజు గణపురం నియోజకవర్గంలో kadiyam srihari గారు ఉప్పుగల్లో రిజర్వాయర్ మెయిన్ కెనాల్ ఉంటుంది. 6th ప్యాకేజ్లో థర్డ్ ఫేజ్లో మరి 476 కోట్ల రూపాయలతో పని పూర్తవుతుంది గతంలో ఉంటే దాన్ని 1001 కోటి, 1001 కోటి అంటే దాదాపు 525 కోట్ల ఎస్టిమేషన్ పెంచి తన అనుచరుడైన జీవీఆర్ కన్స్ట్రక్షన్స్, జీవీఆర్ కాంట్రాక్టర్కు అది అంటబెట్టడం జరిగింది. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పూర్తి వివరాలు కూడా బయట పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు చేస్తేనేమో ఓటి, వీళ్ళు చేస్తేనేమో సంసారం అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలా? డబుల్ 476 కోట్లతో పూర్తి కావాల్సిన పనులను 1001 కోటి రూపాయలతోటి అంటే 525 కోట్లు పెంచడం జరిగింది. దీని మీద సమగ్ర విచారణ జరపాలి, విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రైతులు అరిగోసపడతా ఉంటాయి. ఎక్కడ కూడా రైతుల పక్షాన ఒక్కసారి కూడా 57 సార్లు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతే పత్తి రైతుల విషయం కానీ, కొనుగోలు విషయం కానీ రైతులు దాదాపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి ఇప్పటి వరకు 711 మంది రైతులు చనిపోతారు, 160 మంది ఆటో డ్రైవర్లు చనిపోతారు, 106 మంది రెసిడెన్షియల్ పాఠ సంబంధించిన విద్యార్థులు వివిధ కారణం వల్ల చనిపోతారు. దేని గురించి సీమ గుట్టినట్టు కూడా రేవంత్ రెడ్డికి లేదు. ఎక్కడ కూడా ఒక మానవీయ కోణంలో ఆత్మీయతను పంచుకోవడం కోసం ఒక రెసిడెన్షియల్ పాఠశాల సందర్శించిన సందర్భం లేదు. ఓ ఆటో డ్రైవర్ కుటుంబాన్ని సందర్శించలేదు. అనేక రకాలుగా రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి, రైతు భరోసా ఇస్తానని చెప్పేసి, మరి అకాల వర్షాలు వచ్చి ఈరోజు తుఫాన్ వచ్చి రైతులు పిట్టల లెక్క రాలిపోతూ ఉంటే అక్కడ రేవంత్ కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క రైతు కుటుంబాన్ని పరామర్శించలేదు. అరే ప్రధాన ప్రతిపక్షంగా పత్తి రైతుల పక్షాన, రైతుల పక్షాన నుండి మాట్లాడడానికి మా నాయకులు మరి జిల్లాల పర్యటన ఏర్పాటు చేసుకుంటే దాని మీద మాట్లాడడం సిగ్గుచేటు. నువ్వు నిజంగా ఆనాడు kcr గారు ముఖ్యమంత్రిగా ఉండి రైతుల కోసము ఢిల్లీ నడిబొడ్డున దీక్ష చేయడం జరిగింది, మమ్మల్ని అందరినీ తీసుకొని పోయి. నీ చిత్తశుద్ధి ఏది? ఎప్పుడైనా అనేక సార్లు సాటుమాటుకు బడాబాయిని కలుస్తా ఉన్నాడు చోటాబాయి, ఎప్పుడైనా వీళ్ళు ఊడగొడితే అలా వీళ్ళు జైలు అయిదామని చెప్పేసి. కానీ ఒక్కసారైనా రైతుల పక్షాన మరి ఏదైనా పోయిందా అంటే అది మాత్రం ఎక్కడ కూడా లేదు. ఈరోజు తెలంగాణలో దాదాపు 40 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనాలని టార్గెట్ పెట్టుకుంటే ఇప్పటి వరకు 15 లక్షల టార్గెట్ మాత్రమే పూర్తి చేసిండ్రు. ఇప్పటి వరకు వారికి డబ్బులు కూడా చెల్లించలేదు. సన్నలు 7 లక్షల మెట్రిక్ టన్నుల మాత్రమే తీసుకున్నారు, వాటికి బోనస్ ఇస్తున్నాడు. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి 48 గంటల అనగానే తెల్లారంగానే నమిలిగొండ అనే గ్రామంలో kadiyam srihari ఇక్కడ బాంబు వేల్చే మేము 42 గంటల 48 గంటల్లోనే బోనస్ ఇస్తామని చెప్పేసి 3 వారాలు అవుతుంది ఆ మాట చెప్పి ఇప్పటి వరకు ఒక్క ఎకరాకు సన్నాలకు బోనస్ ఇవ్వలేదు. అదేవిధంగా మరి రైతులకు ఇప్పటి వరకు నష్టపరిహారం కూడా లేదు ఎక్కడ కూడా. సో ఈ రకంగా మరి ఈ సందర్భంగా ఇవన్నీ చూసుకుంటాం, మళ్ళా ఎలక్షన్లకు పోతున్నామని చెప్పేసి మాట్లాడుతూ లోకల్ బాడీ ఎన్నికలు, అందులో ముందు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతామని చెప్పేసి చెప్తున్నారు. సిగ్గుండాలే అక్కడ రేవంత్ రెడ్డికి, ఆయన తొత్తులందరూ కూడా.